Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు ఈ ఒక్కటి అనేది జనవరి 31వ తేదీ వరకు అయితే చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ జనవరి 31వ తేదీ వరకు మీరు చేసుకోకపోతే కనుక మీకు పడేటటువంటి gas subsidy డబ్బులు అనేవి పడవు. అలాగే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ కూడా అయితే రద్దు అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే ఆ ఒకటి ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకు ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గ్యాస్ సిలిండర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ ఒకటి చేసుకోవాలి. ఒకవేళ మీరు చేసుకోకపోతే మీకు రెండు విధాలుగా నష్టం అనేది వాటిల్లుతుంది. ఒకటి గ్యాస్ కనెక్షన్ రద్దు, సెకండ్ వన్ వచ్చేసి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సబ్సిడీ డబ్బులు వేస్తున్నారో ఆ డబ్బులు కూడా అయితే పడవు. అయితే ఈ గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి మనం ఎక్కడ వెళ్ళి చేసుకోవాలి, ఏం చేసుకోవాలని చూసుకున్నట్లయితే, గ్యాస్ సిలిండర్లు ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అయితే చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఈ రూల్ అనేది తీసుకొచ్చారు. అయితే గ్యాస్ కనెక్షన్లు ఉన్నవారు ఈకేవైసీ చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటనేది చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. సో తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు మీ యొక్క ఇంట్లో ఏదైతే గ్యాస్ కనెక్షన్లు వాడుతున్నారో ఈ గ్యాస్ కనెక్షన్లు అనేవి మీరు తప్పనిసరిగా HP గ్యాస్ కనెక్షన్లు వాడుతున్నారా, లేదా ఇండియన్ గ్యాస్ కనెక్షన్లు వాడుతున్నారా, లేదంటే మనకు భారత్ గ్యాస్ కనెక్షన్స్ వాడుతున్నారా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు HP గ్యాస్ కనెక్షన్లు వాడుతుంటే కనుక తప్పనిసరిగా మీరు ఏంటంటే HP గ్యాస్ ఆఫీస్కి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు భారత్ కనెక్షన్లు వాడుతుంటే కనుక మీరు భారత్ గ్యాస్ ఏజెన్సీస్కి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఇండియన్ గ్యాస్ వాడితే కనుక ఇండియన్ ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడైతే ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ఈకేవైసీకి సంబంధించి మీరు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. వాళ్ళు ఫింగర్ అంటే బయోమెట్రిక్ అనేది వేసుకొని మీకు ఈకేవైసీ అనేది చేస్తారు. ఇది మనకు జనవరి 31వ తేదీ వరకు అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే చెబుతున్నారు. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక సబ్సిడీ అనేది పడకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ కాదు. సో ఇది మనకు పెండింగ్లో అయితే పడుతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.